డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురంలో కూటమి అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలవడంతో పాటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం ఉత్సవాన్ని పురస్కరించుకుని కపిలేశ్వరపురంలో కూటమి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు సంబరాలు చేసుకున్నారు. స్థానిక పేదవంతెన వద్ద దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకు పూలదండలతో నివాళులర్పించి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం ఈ గ్రామంలో గతంలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు చేసిన దౌర్జన్యం చేసిన వారికి తగిన బుద్ధి చెబుతామని ఈ సందర్భంగా తెలిపారు.
ఆ మార్గదర్శకత్వంలో విశేషమైన గమనంతో వెళ్లి విజయాన్ని సాధించినటువంటి స్వాగతం పలుకుతూ అధ్యక్షుడిగా విశాలమైనటువంటి రీతిలో పిడికిలి బిగించి ముందుకు కదిలిన మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్
మీరు రెండింతల బలంగా.
అదే మొత్తం కాల్చేయగానే ప్రమాణ స్వీకారం అయ్యాక కాలుతాం చంద్రబాబు నాయుడు గారు.
జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ. శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
పక్కెత్తండి. బాబు బాబు.
గారు చెప్పినట్టు వాళ్ళంత చూస్తామని సభాముఖంగా గర్వంగా చెప్పుకుంటున్నాను. నేను గర్వంగా చెప్తున్నాను, వాళ్ళంత చూస్తామని చెప్తున్నాను. చిన్నగారు చెప్పినట్టే వాళ్ళంత మాత్రం చూస్తాం, అందరినీ మేము ఎత్తించలేదు. ఎవరి పార్టీ వాళ్ళే వ్యక్తిగతంగా. నా పార్టీ జనసేన, వీళ్ళ పార్టీ టీడీపీ, వాళ్ళ పార్టీ అది. కూటమిలో మనం సాయం చేసాం, సహకరించాం అంతవరకునే. కానీ వ్యక్తిగతంగా వైసీపీలో కొంతమంది కుట్ర రాజకీయాలు చేశారు ఊళ్ళో, ఈ కపిలేశ్వరం గట్లో చేశారు. వాళ్ళెవ్వరిని కూడా వదలమని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఏగుల జోగేశ్వరరావు గారికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు తాళాలు ఇచ్చిన కాడ ఏం జరిగిందో మీరు చూసారో చూడలేదో, మేము చూసామండి. ఎమ్మెల్యే గారు అయిన మన ఏగుల జోగేశ్వరరావు గారు మహానుభావుడు 3 తరాల నుంచి నెగ్గుతూ ఉన్న ఆయన్ని, 4 తరాల నుంచి నెగ్గుతున్న ఆయన్ని మన తోట త్రిమూర్తులు గారిని చూసి ఆయన చేతిలో చేతకానోడు, కనీసం ఇంటికాడ మెతికలు ఎట్టినోడు కూడా ఆయన చేతిలో ఫోన్ లాక్కోవటం, సోముని చెట్టు మాపేస్తాం, యాక్ చేస్తాం జరిగింది. మన ఊళ్ళో ఎవరెవరు యాక్ చేశారో మనందరికీ తెలుసు. అది మాత్రం మన 10 మంది కూడా మన వైసీపీ, మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు వాళ్ళు ఏమైతే సైకోపాలన చేశారో, వాళ్ళు ఎవరెవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో, మన నాయకుల్ని ఎవరైతే బాధ పెట్టారో, మనం ఎంత బాధపడ్డామో ఆ బాధలు తెలిసేలా చేయాలని మీ ప్రజల్లో నేను తెలిసి తెలియని మాట్లాడినా నేను మనీ తీసుకున్నాను. మన జోగేశ్వరరావు గారికి చేసింది ఏది కూడా మనం వదలకూడదు, అది మాత్రం నేను సెలవు తీసుకున్నాను.
ఆయన తమ్ముడు చాలా బాగా చెప్పాడు. అదే వెర్షన్ నేనే చెప్పాలనుకున్నాను, కానీ నాకంటే ముందే చెప్పాడు. ఒకటే చెప్తున్నా, ఓట్లు ఏ పార్టీ కన్నా ఎవడైనా వేసుకోవచ్చు, కానీ ఈ ఊర్లో 1900 ఓట్లు పడ్డాయి వైసీపీకి, తప్పులేదు. ఎవరి అభిమానం వాళ్ళది, మనకే వేయాలని చెప్పి మనం అంటాం సరిపోం. కానీ కొంతమంది సైకో పరిపాలన చూసి ఎవరైతే రెచ్చిపోయారో ఒక అర డజన్ మందో డజన్ మందో వాళ్ళని మటుకు ఎట్టి పరిస్థితిలోనూ తొడగాని విజిల్ వేసిన ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకున్న అరుపున ఈ పెద్దలు అందరి సమక్షంలో చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని ఓట్లు ఎవరికైనా వేసుకోవచ్చు, కానీ ఎవరైతే తొక్కాలని చూసి ఎవరైతే మీద నుంచి వెళ్ళిపోయారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు, ఎట్టి పరిస్థితులు వదలకూడదు అని చెప్పుకుంటూ ఇదే విషయాన్ని ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి అందరికీ చెప్పాలని కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, ప్రజాభవన్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి చిట్టిబాబు పెద్దలకు కానీ చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనే కుర్రోళ్ళు అంటే స్పీడ్గా ఉంటారు, వాళ్ళ వెనకాల మనం ఉండవలసిందే. తప్పు చేయమని మనం అనం, తప్పు చేసిన వదలవద్దు, ఎట్టి పరిస్థితులు వదలనా కుదరదు. అది నా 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 అభిప్రాయం, నా తమ్ముడు అభిప్రాయం కూడా అదే.
ఇక్కడ
ఏమండి, ప్రయాణికులకి ఇబ్బంది కలిగించొద్దు, దారండి వెళ్ళే వాళ్ళకి. ఉండండి బొజ్జీలు ఒక నిమిషం.
పూలమాల వేసి మరి ఈరోజు ఆనందోత్సవాల మధ్య ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం. తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు శ్రీ నామాల బుజ్జి గారిని నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి అలంకరించాలని కోరుతున్నాం. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ జుత్తు రాంప్రసాద్ గారిని పూలమాల వేసి అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
ఆంధ్రప్రదేశ్
తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ గద్దాడ సతీష్ గారిని పూలమాల అలంకరించాలని కోరుచున్నాం.
మంత్రి చంద్రబాబు నాయుడు గారి
మాజీ ఏఎంసీ చైర్పర్సన్ శ్రీ పువ్వల చిట్టిబాబు గారిని పూలమాల అలంకరించాల్సిందిగా కోరుచున్నాం.
స్వీకారం, ముఖ్యమంత్రి పదవి ప్రమాణ స్వీకారం.
పూలమాల అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. పెద్దలు గ్రామ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ నేత అన్నవరం గారిని పూలమాల అలంకరణ చేయకుండా కోరుచున్నాం. గ్రామ కమిటీ సభ్యులు పెద్దలు శ్రీ కర్రి శ్రీని గారిని పూలమాల
శాసనం ద్వారా నిర్మితమైన విధేయత చూపుతానని భారతదేశ
గ్రామ కమిటీ ఉపాధ్యక్షులు శ్రీ మేడి శ్రీని గారిని పూలమాల అలంకరణ చేయకుండా కోరుచున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను
ఆ అబ్బాయి.
ఆయన తమ్ముడు చాలా బాగా చెప్పాడు. అదే వెర్షన్ నేనే చెప్పాలనుకున్నాను కానీ నాకంటే ముందే చెప్పాడు. ఒకటే చెప్తున్నా, ఓట్లు ఏ పార్టీ కన్నా ఎవడైనా వేసుకోవచ్చు, కానీ ఈ ఊర్లో 1900 ఓట్లు పడ్డాయి వైసీపీకి, తప్పులేదు. ఎవరి అభిమానం వాళ్ళది, మనకే వేయాలని చెప్పి మనం అంటాం సరిపోం. కానీ కొంతమంది సైకో పరిపాలన చూసి ఎవరైతే రెచ్చిపోయారో ఒక అర డజన్ మందో డజన్ మందో వాళ్ళని మటుకు ఎట్టి పరిస్థితిలోనూ తొడగాని విజిల్ వేసిన ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకున్న అరుపున ఈ పెద్దలందరి సమక్షంలో చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని ఓట్లు ఎవరికైనా వేసుకోవచ్చు, కానీ ఎవరైతే తొక్కాలని చూసి ఎవరైతే మీద నుంచి వెళ్ళిపోయారో వాళ్ళని ఎట్టి పరిస్థితులను వదలకూడదు, ఎట్టి పరిస్థితులు వదలకూడదు అని చెప్పుకుంటూ ఇదే విషయాన్ని ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి అందరికీ చెప్పాలని కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, ప్రజాభవనం కానీ, ఇక్కడ ఉన్నటువంటి చిట్టిబాబు పెద్దలకు కానీ చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనే కుర్రోళ్ళు అంటే స్పీడ్గా ఉంటారు, వాళ్ళ వెనకాల మనం ఉండవలసిందే. తప్పు చేయమని మనం అన్నాం, తప్పు చేసిన వదలవద్దు, ఎట్టి పరిస్థితులు వదలనా కుదరదు. అది నా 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 అభిప్రాయం, నా తమ్ముడు అభిప్రాయం కూడా అదే. ఇక్కడ
గారు చెప్పినట్టు వాళ్ళంత చూస్తామని సభాముఖంగా గర్వంగా చెప్పుకుంటున్నాను. నేను గర్వంగా చెప్తున్నాను, వాళ్ళంత చూస్తామని చెప్తున్నాను. చిన్నగారు చెప్పినట్టే వాళ్ళంత మాత్రం చూస్తాం, అందరినీ మేము వ్యక్తించలేదు. ఎవరి పార్టీ వాళ్ళే వ్యక్తిగతంగా. నా పార్టీ జనసేన, వీళ్ళ పార్టీ టీడీపీ, వాళ్ళ పార్టీ అది. కూటమిలో మనం సాయం చేసాం, సహకరించాం అంతవరకునే. కానీ వ్యక్తిగతంగా వైసీపీలో కొంతమంది కుట్ర రాజకీయాలు చేశారు ఊళ్ళో, ఈ కపిలేశ్వరం గట్లో చేశారు. వాళ్ళెవ్వరిని కూడా వదలమని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఏగులు జోగేశ్వరరావు గారికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు తాళాలు ఇచ్చిన కాడ ఏం జరిగిందో మీరు చూసారో చూడలేదో, మేము చూసామండి. ఎమ్మెల్యే గారు అయిన మన ఏగులు జోగేశ్వరరావు గారు మహానుభావుడు 3 తరాల నుంచి నెగ్గుతూ ఉన్న ఆయన్ని, 4 తరాల నుంచి నెగ్గుతున్న ఆయన్ని మన తోట త్రిమూర్తులు గారిని చూసి ఆయన చేతిలో చేతకానోడు, కనీసం ఇంటికాడ మెతికలు ఎట్టినోడు కూడా ఆయన చేతిలో ఫోన్ లాక్కోవటం, సోముని చెట్టు మాపేస్తాం, యాక్ చేస్తాం జరిగింది. మన ఊళ్ళో ఎవరెవరు యాక్ చేశారో మనందరికీ తెలుసు. అది మాత్రం మన 10 మంది కూడా మన వైసీపీ, మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు వాళ్ళు ఏమైతే సైకోపాలన చేశారో, వాళ్ళు ఎవరెవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో, మన నాయకుల్ని ఎవరైతే బాధ పెట్టారో, మనం ఎంత బాధపడ్డామో ఆ బాధలు తెలిసేలా చేయాలని మీ ప్రజల్లో నేను తెలిసి తెలియని మాట్లాడినా నేను మనీ తీసుకున్నాను. మన జోగేశ్వరరావు గారికి చేసింది ఏది కూడా మనం వదలకూడదు, అది మాత్రం నేను సెలవు తీసుకున్నాను.
అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలేసి మరి కేక్ కటింగ్ చేసి బాణాసంచాతో ఈరోజు మన ఆనంద బాష్పాలు తెలియజేసుకుంటున్నామంటే ఇది కేవలం ఒక్కరిదో ఇద్దరిదో గెలుపు కాదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5.5 కోట్ల జనాభాలు ఇది 5 సంవత్సరాలు 2019 నుండి 2019 వరకు కూడా ఒక సైకో పరిపాలన నుండి విముక్తి పొంది ఈరోజు నూతన ఆంధ్రప్రదేశ్ వరవడి తీర్చిదిద్దుకోవడానికి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పవన్ గారి సూచనతో, మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు మనందరం కూడా రాబో రోజుల్లో మంచి కార్యక్రమాలు చేయబోతున్నాం. ఈ 2019 వరకు కూడా ఈ కపిలేశ్వరపురం గ్రామంలో సుమారు 900 మంది.